జై శ్రీరామ్. నా పేరు శ్రీరామ్ సదానంద్, ఆత్మకూరు మండలం తిప్పడంపల్లి గ్రామం. నేను బాల స్వయం సేవకుని. చిన్ననాటి నుండి కూడా మా యొక్క తిప్పడంపల్లి గ్రామంలో శాఖ నడుస్తుండేది. నాది చేనేత కుటుంబం. అయితే నాకు చిన్నతనం నుండి దేశభక్తి, దైవభక్తి అంటే ఇష్టము. అలాగే మా గ్రామంలో ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలు నడుస్తున్నాయి కాబట్టి నేను అందులో పాల్గొన్నాను. ఆ విధంగా ప్రేరణ చెంది నేను ఆర్ఎస్ఎస్లో పూర్తి సమయం కార్యకర్తగా పనిచేసిన. ఆర్ఎస్ఎస్లో భాగంగానే విశ్వ హిందూ పరిషత్తు ఆవిర్భవించింది. ఆర్ఎస్ఎస్ ద్వారానే ఎన్నో శాఖలు, మన వృక్షము ఏ విధంగా శాఖోపశాఖలుగా వెలువడుతుంటావో ఆ విధంగా హిందూ వాహిని, హిందూ సేవా సమితి, హిందూ ధర్మ జాగరణ పరిషత్తు, తర్వాత వచ్చేసి గీతా ప్రచారకులు, ఈ విధంగా అన్ని శాఖలు కూడా రాష్ట్రీయ స్వయం సేవక సంఘం నుండే ఆవిర్భవించినవి. అయితే నేను ముఖ్య పోషక అంటే నేను సంఘ కార్యక్రమాలు నిర్వహించడం, తర్వాత వృత్తి చేనేత కార్యక్రమాలు చూసుకోవడం, తర్వాత వ్యాపారం చేయడం, మనం ఎక్కడ వెళ్ళినప్పటికీ పూర్తి సమయ కార్యకర్తగా భారతీయ జనతా పార్టీతో పాటు సంఘ కార్యక్రమాలను నిర్వహిస్తూ వెళ్ళేవాడిని. అలాగే లాల్ కృష్ణ అడ్వాణీ గారు రథయాత్ర, సోమనాథ్ రథయాత్ర చేపట్టినప్పుడు రామశిలా పూజల్లో చాలా విప్లవాత్మకంగా మన యొక్క తిప్పడంపల్లి గ్రామంలో పాల్గొన్నారు. అలాగే రామశిలా పూజల్ని, అలాగే రామజ్యోతి పూజ కార్యక్రమాలను నిర్వహించి 45 రోజుల తర్వాత 1990లో అయోధ్య కరసేవలో, అయోధ్య రామ జన్మభూమి స్థలంలో కరసేవ చేయాలనే సంకల్పంతో పిలుపునిచ్చిన విశ్వ హిందూ పరిషత్ ఆఫీసు ద్వారా తిప్పడంపల్లి గ్రామంలో ఆత్మకూరు మండలంలో ఇద్దరు కార్యకర్తలు మాత్రమే పోవడం జరిగింది. అదే పబ్బా రాజేంద్ర గౌడు, శ్రీరామ్ సదానంద్ అనబడి గ్రామం తరపున వెళ్ళినాం. ఆ రోజు విప్లవాత్మకంగా గ్రామం అంతా కూడా మన కదలిక వచ్చింది. అందరి ఆశీర్వాదం తీసుకొని మేము అలా అందరి ఉద్యమం ద్వారా అందరి అభిప్రాయం మేరకే మేము గ్రామం నుండి అయోధ్య కరసేవగా బయలుదేరినాం. శ్రీరామ్ నగర్ రైల్వే స్టేషన్ నుండి గద్వాలకు వెళ్ళి, గద్వాల నుంచి ఎక్స్ప్రెస్ పట్టుకొని హైదరాబాద్ వెళ్ళి, హైదరాబాద్ నుంచి విశ్వ హిందూ పరిషత్ ఆఫీస్ నుంచి, అక్కడి నుంచి మాది బ్యాచ్ నాగురావు నామోజీ మన విశ్వ హిందూ పరిషత్ తరపున 550 మంది కార్యకర్తలము నాంపల్లిలో అయోధ్యకు రైల్వే స్టేషన్ అయోధ్య వెళ్ళడానికి సిద్ధమై 550 మంది కార్యకర్తలం బయలుదేరినాం. ఆ భాగంలోనే అయోధ్య 6 కిలోమీటర్లు దూరం ఉన్న తర్వాత అయోధ్య రైల్వే స్టేషన్లో మమ్మల్ని ఆడున్న ముల్లా ములాయం సింగ్ గవర్నమెంటు రైల్లో ఆపిచ్చి మమ్మల్ని తీసుకొని పోయి అరెస్ట్ చేయడం జరిగింది. ఆ బస్సులో ఎక్కించుకొని కొంత దూరం తీసుకు వెళ్ళిన తర్వాత అక్కడ కొంత అల్పాహారం ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ జిలేబీ అలా తిలబెట్టేసి మళ్ళీ బస్సులో ఎక్కించేసి తీసుకొని అలహాబాద్ నైని జైలుకు తీసుకెళ్ళి వెళ్ళి అందులో ఒక పసుల కొట్టంలో వాడేసినట్టుగా అందులో వాడేశారు 550 మందిని. అయిన తర్వాత మళ్ళా ఆ యొక్క గవర్నమెంటు 20 లక్షల మంది కరసేవకులు బయలుదేరినాం కాబట్టి ఎక్కడి వాళ్ళని అక్కడ అరెస్ట్ చేసి ఎక్కడి వాళ్ళని ఇది చేయడం జరిగింది. అలా మేము అలహాబాద్ సెంట్రల్ జైల్లో ఒక 4 రోజులు ఉండాల్సి వచ్చింది. ఆ 550 మంది వాళ్ళ యొక్క ద్వారపాలకుల ద్వారా 7 దర్వాజాలు దాటిన తర్వాత 360 ఎకరాలు ఉంటుంది. అందులో కరసేవకులంతా కూడా భర్తీ అయిపోయినారు. అలా ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అంతటా కూడా ఎక్కువైపోయినారు కరసేవకులు. ఎక్కడ పోయినా కూడా నిండిపోయిన జైళ్ళు. తర్వాత మిగతా మన ప్రతి ఒక్క దాన్ని వినియోగించుకున్నారు. అన్నీ నిండంగా ఎక్కువైపోయినారు కరసేవకులు. ఆ విధంగా మేము అలహాబాద్ సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు మన ఈ నరేంద్ర మోడీ గుజరాత్ ఎమ్మెల్యేలు నరేంద్ర మోడీ కూడా అప్పుడు ఈ కార్యక్రమం నిమగ్నంలో భాగంగా ఆయన కూడా కరెక్ట్గా అదే అలహాబాద్ సెంట్రల్ జైలుకు వచ్చిండు. అక్కడ కొంత పరిచయ కార్యక్రమాన్ని అక్కడ లోపలనే భజన చేసుకున్నాం, లోపలనే తిన్నాం. అట్లా ఒక 3 రోజులు అలహాబాద్ సెంట్రల్ జైల్లో ఉన్న తర్వాత మనకు ఈడ పక్క గ్రామం వనపర్తి జిల్లా అజ్జకొల్లు గ్రామం రాజవర్ధన్ రెడ్డి అని అడ్వకేటు వ్యవస్థలో భాగంగా ముందుగానే ఉత్తరప్రదేశ్ చేరుకొని ఉన్నాడు. పోయి ఆయన పంచకోశి పరిక్రమ యాత్రకు ఉమ్మడి పాలమూరు జిల్లా నుండి 550 మంది కార్యకర్తలు పంచకోశి పరిక్రమ యాత్ర పేరు మీద బయలుదేరితే ఈ యొక్క గవర్నమెంట్ వారిని అరెస్ట్ చేసి అలహాబాద్ సెంట్రల్ జైల్లో వేసిందని చెప్పి బెయిల్కు పిటిషన్ పెట్టిన తర్వాత మా 550 మందికి మాత్రం బెయిల్ బయటకు వచ్చింది. అలా మేము అలహాబాద్ సెంట్రల్ జైలు నుంచి బయటపడ్డాం. అలహాబాద్ సెంట్రల్ జైలు నుంచి అలా బయటపడ్డాం. పడి అక్కడి నుంచి మేము నడుస్తూ నడుస్తూ అట్లా అంటే మేము నడుచుకుంటూ నడుచుకుంటూ అంటే ఒట్టి పాదాల మీదనే అడవిలా మొత్తం నడుపుకుంటూ నడుచుకుంటూ పోయినాము. పోయిన మార్గ మధ్యంలో చిన్న చిన్న గ్రామాలు వస్తే అక్కడ వాళ్ళు వ్యవస్థ సమకూర్చేవాళ్ళు, చపాతీలు ఇచ్చేవాళ్ళు, తర్వాత వాళ్ళ తోచిన సహాయం చేసేవాళ్ళు. ఆ విధంగా మేము 450 కిలోమీటర్లు నడచాల్సి వచ్చింది. అయిన తర్వాత మేము అయోధ్య చేరుకోవాలి, ఎక్కడ కరసేవ చేయాలని దృక్పథంతో మేము వెళ్తున్నాం. అలా వెళ్ళంగా వెళ్ళంగా తర్వాత ఏమైంది, మనం అలహాబాద్ సెంట్రల్ జైలు నుంచి బయటపడిన తర్వాత మా అక్కడ సత్యసాయిబాబా ఆశ్రమం అని త్రివేణి ఆశ్రమం చేసుకున్నాం. గంగా యమున సరస్వతి నది ఇక్కడ. అక్కడ సాయిబాబా ఆశ్రమంలో ఒక 3-4 రోజులు ఉన్నాం. తర్వాత మళ్ళీ సాయిబాబా అయోధ్యలో ఉద్యమంలో భాగంగా మళ్ళీ ఆయన వెంట మళ్ళీ నడవాల్సి వచ్చింది. అక్కడంటే అయోధ్య ముట్టడి చేయాలని చెప్పి మళ్ళీ కరసేవ కొరకని కరసేవ చేయాలని మళ్ళీ బయలుదేరినాం. అలా బయలుదేరుతుంటే మళ్ళా వాళ్ళు ఉత్తరప్రదేశ్ వాళ్ళు మళ్ళీ అరెస్ట్ తీసేసి మళ్ళీ మధ్యప్రదేశ్ అడవుల్లో తీసుకుపోయి వేశారు అన్నట్టు. మధ్యప్రదేశ్ అడవుల్లో తోగి మొత్తం గుంతలు తోగి పాడేసారు. అక్కటోళ్ళు ఇక్కడ రాకుండా, ఇక్కడ వాళ్ళు అక్కడ రాకుండా అలా చేస్తే ఎట్లా అని చెప్పి మేము అక్కడ మళ్ళీ ఉద్యమం చేసి గడబడి సృష్టించిన తర్వాత మళ్ళీ మమ్మల్ని యథాస్థానంలో తీసుకుపోయి వదిలేదాకా వదిలామని చెప్పి గొడవ చేస్తే ఆ పోలీసు వాళ్ళకు ఉత్తరప్రదేశ్ వాళ్ళకు మాకు లొల్లి జరిగి మళ్ళీ తీసుకుపోయి అదే క్షేత్రం నడిస్తే మళ్ళీ గంగా యమున సరస్వతి నది కాడ ఆ ఆశ్రమం చేరుకున్నాం. తర్వాత బోటి ద్వారా అవతలికి బయటపడి మళ్ళీ ట్రైన్ ఎక్కి మళ్ళీ అయోధ్య కరసేవ చేయడానికి మళ్ళీ బయలుదేరినాం. అలా పోతూ ట్రైన్లో చిలబిలా అనే రైల్వే స్టేషన్లో దిగి కాలినడకన నడక సాగించినాం. అలా నడుస్తూ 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 పోగా సరయు నది వచ్చింది. సరయు నది వచ్చిన తర్వాత అక్కడ దాటగొట్టే వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా దాటగొట్టినారు ఆ సరయు నది. ఆ బోటు మీద నుంచి అవతలికి దాటాలి దిన ఒక్కొక్క 10 మందిని. ఆ విధంగా దాటగొట్టిన తర్వాత ఆ నుంచి 6 కిలోమీటర్లు ఉంటుంది అయోధ్య, మన రామజన్మభూమి స్థలం. 6 కిలోమీటర్లు నడిచి అందరం ఉద్యమంలో పాల్గొన్నాము. ఓ లక్షలాది మంది కరసేవకులు ఆ యొక్క రామ్లాలా విగ్రహాన్ని చూడడానికి ఆ బాబ్రీ మసీద్ ఇంకా అప్పటికి కూల్చివేయబడలేదు కాబట్టి అలా మొత్తం చూస్తూ చూస్తూ పోయినాం. మొత్తం 450 ఎకరాల స్థలం శ్రీరామ జన్మభూమిది. ఆ విధంగా పోయి ఆ మసీదులో ఉండేది రామ్లాలా విగ్రహం ఉన్నది, చూడడానికే గుమ్మటాలు, అంతేగాని యాక్చువల్గా ఉన్నది. అప్పటికి 77 సార్లు ఉద్యమాలు జరిగినాయి. ఎంతోమంది కొన్ని లక్షల మంది ప్రాణాలు అర్పించారు. మరి ఇక ఈ రామ జన్మభూమి ఉద్యమం మళ్ళీ చేపట్టి మనం రామ మందిరం కట్టాలనే దృఢ సంకల్పంతో ఆ యొక్క 1990 కరసేవ చేయాలని వెళ్ళినాం. అప్పుడు నా బ్యాచ్లో టైగర్ నరేంద్ర కూడా ఉన్నాడు, ఆలే మెదక్ జిల్లా. ఆయన విశ్వ హిందూ పరిషత్ ద్వారా ఆయన బ్యాచ్ అలా వెళ్ళింది, మాది నాగరావు బ్యాచ్ అలా వెళ్ళింది. ఆ విధంగా మేము అయోధ్య చేరుకొని ఆ ఉద్యమంలో పాల్గొని ఆ రామ్లాలాని దర్శనం చేసుకొని తర్వాత వాళ్ళంతా పైనుంటి పూలు చల్లడం, వేడి అంటే ఆ వేడి నీళ్ళుగా పైకెళ్ళి నీళ్ళు అంటే శరీరం వేడైపోయినప్పుడు పైకెళ్ళి చల్లనీళ్ళు చల్లడం. ఉద్యమంలో చాలా గుంపులు గుంపులుగా పోతుంటారు కదా దర్శనానికంటే ఒత్తినప్పుడు, ఆ విధంగా ఒత్తినప్పుడు ఒత్తుకంలో నూకినప్పుడు కింద పడిపోవడం. ఆ విధంగా మేము దర్శనం చేసుకొని అక్కడున్న మట్టిని, బాబ్రీ మసీద్ మట్టి ఏం మట్టి ఇది అని చెప్పి కొద్దిగా మట్టి తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా గంగా యమున సరస్వతి నది కాడ ఒక గంగాజలం పవిత్రమైందని ఆ గంగాజలం తీసుకొని వచ్చినాం. నవంబర్లో వెళ్తే మేము డిసెంబరు 30 కరసేవ అయిన తర్వాత జనవరిలో నేను తిప్పడంపల్లి గ్రామానికి చేరుకున్నాం. నవంబర్ అంటే దాదాపు 2 నెలలు సాగింది ఆ ఉద్యమం. అందులో అరెస్టులు, కనిపిస్తే కాల్చివేతలు ఎన్నో జరిగినాయి, లాఠీ చార్జీలు. ఆ విధంగా మేము అరెస్ట్ అయ్యి ఇక అలా బయటపడి వచ్చే వరకు అంత టైం పట్టింది. జనవరిలో అంటే ఇక మేము జనవరి వచ్చిన తర్వాత నేను ఫిబ్రవరిలో గ్రామంలో ఇనాన్మస్ చేనేత సహకార సంఘం ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఆ విధంగా నేను కరసేవకగా పోయించిన తర్వాత అవకాశం ఇచ్చినందుకు నేను కూడా 4 ఎకరాల 2 గుంటలు చేనేత కార్మికులకు 36, 46 సైజు ప్లాట్లు శ్రీరామ్ నగర్ రైల్వే స్టేషన్లో ఇచ్చిన. ఇక నా వృత్తి చేనేత, నేను ఆర్ఎస్ఎస్ కార్యకర్తను, నేను పూర్తి హిందూ ధర్మ ప్రచారకుని. నేను ఎక్కడ పోయినా నా ధర్మం గురించే చెప్తుంటా. ఏదైనా ఎక్కడ పోయినా నువ్వు ఏ ఆడుకున్నా పాడుకున్నా ఏదైనా కూడా అదేదని. ఆ విధంగా నేను ఈ ఉద్యమంలో నా కార్యకర్తలు దాదాపు అంటే 205 దేశాల్లో ఉన్నారు. నేను తయారు చేసినటువంటి కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు కానీ, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, అన్ని రకాల అన్ని రంగాల పనిచేస్తున్నారు నా కార్యకర్తలు. నేను అప్పటికి ఉమ్మడి పాలమూరు జిల్లా 84, 85లోనే నేను డిస్టిక్ కబడ్డీ ప్లేయర్ నేను. అంటే నాకు సమాచారం అయితే ఇచ్చారు, నాగురావు నామజీ ఫిబ్రవరి 22కు వెళ్ళాల్సి ఉంటుంది అని అన్నారు. నేను మళ్ళీ ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటే మాకు ఇన్ఫర్మేషన్ నాగర్ కర్నూలు ద్వారా ఏదో ఎవరో పేరు చెప్పాడు, ఆయన నోట్ చేసుకోలేదు. నేను మళ్ళీ నాగరావుకు ఫోన్ చేస్తే ఇన్ఫర్మేషన్ ఇస్తాడు మనం వెళ్ళాలనేది.
జనవరి 22కు.
22కి ఉంది అంటే కొంతమందిని తీసుకొని పోతున్నాను అనమాట. అందరూ ఒకేసారి అంటే చాలా కష్టమవుతుంది కదా ఆడ. అప్పటికి 20 లక్షలు అంటే ముట్టడి కాదు కదా ఇది, మనం పునర్ ప్రాణప్రతిష్ఠ చేస్తున్నాం శ్రీరాముది. అంటే 205 దేశాలకు వెళ్ళి కొంచెం ప్రతినిధులు వస్తున్నారు, సాధులు సన్యాసులు వస్తున్నారు, మిగతా వాళ్ళు కరసేవకులు వస్తున్నారు. అందరూ ఒకటేసారి అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో ఒకరొకరికి దపల వారిగా పెట్టేటట్టుగా ఉన్నాడు. నాకు చాలా సంతోషం. శ్రీరామ మందిరం అంటే అయోధ్యలో రామ జన్మభూమిలో రామ మందిరం నిర్మించాలనే నా యొక్క తపస్సు నెరవేరిందని నేను అనుకుంటున్నా, సంతోషపడుతున్నా. అది రేపు 22కైనా వెళ్ళగలం, కాకపోతే ఒత్తిడిలో ఉంటాము. ఫిబ్రవరి 22కు ఛాన్స్ ఇస్తే లోపల భజన పరులకు, తర్వాత మన కరసేవకులకు కొంచెం సన్మాన కార్యక్రమాలు కూడా ఉంటాయి. మనం మంచిగా దర్శనం చేసుకొని మనం రానికే ఆస్కారం ఉంటుందని అనుకుంటున్నా. అంటే ఫిబ్రవరి 22 అయితేనే బాగుంటుంది అనుకుంటున్నాను. 22 కంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, పోయేటోళ్ళు పోవచ్చు, దానికి ఏం కాదు. కాకపోతే వ్యవస్థలో కొంచెం ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఇది ప్రపంచానికి ఆదర్శం. మనం ఇప్పుడు ఉదాహరణకు మనం సనాతన ధర్మాన్ని లెక్కేస్తే త్రేతాయుగానికి సంబంధించిన వాడు శ్రీరామచంద్రుడు, ద్వాపరాయుగానికి సంబంధించింది గీత అంటే శ్రీకృష్ణ భగవానుడు. ఇది కలియుగం 5125 సంవత్సరం మన తెలుగు లెక్క ప్రకారంగా. అంటే ఇది క్రీస్తు శకం అని అంటే క్రీస్తు శకం అనేది కాదు కదా, 2024 క్రీస్తు పుట్టి, అది అట్లా కాదు. 5125వ సంవత్సరం శోభనాకృతనామ సంవత్సరం అన్నప్పుడు మనం తెలుగు పంచాంగాన్ని గుప్త పంచాంగాన్ని లెక్కేసుకుంటే ఈ 5125 అంటే గీత మనకు భగవంతుడు శ్రీకృష్ణుడు ఇచ్చిన గీత ద్వాపరాయుగం కాలం నాటికి ఇప్పటికి 5125 సంవత్సరాలు నడుస్తుంది. కాబట్టి మనకు శ్రీరామచంద్రుడు ఆదర్శం. శ్రీరాముడు త్రేతాయుగం, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరాయుగం, ఇది కలియుగం, ప్రథమ పాదంలోనే ఉన్నాం మనం అన్నప్పుడు 4,25,000 ఏళ్ళ ఆయుష్కు ఈ డిజిటల్ కంప్యూటర్ ఆన్లైన్ కంప్యూటర్ యుగంలో ఇప్పుడు మనం రామ జన్మభూమిలో పునర్ ప్రతిష్ట శ్రీరామ జన్మభూమిని వాళ్ళు ఎంతోమంది దండయాత్ర చేసి కొన్ని లక్షల మంది ప్రాణాలు వచ్చినప్పటికీ మనం ఒక చట్టం ప్రకారంగా సుప్రీంకోర్టు ద్వారానే సాధన చేసుకొని మనం సంపాదించుకున్నాం. 450 మనం వాళ్ళనేం ఈ ఇతరుల మీద హాని చేయకుండా మళ్ళీ ఇన్ని ఉద్యమాలు జరిగినా కూడా మళ్ళీ మనకే హిందువులకే కరెక్ట్గానే ఉంది, వీళ్ళది కరెక్ట్ పద్ధతే, అది శ్రీరామ జన్మభూమి అని తీర్పిచ్చింది. అందులో భాగంగా నరేంద్ర మోడీ పునర్నిర్మాణ ప్రతిష్ట చేపట్టిండు. అందులో మన నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు కూడా పాల్గొంటున్నారు. అది మంచి పని అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నరేంద్ర మోడీ చేసేది మంచి పని, ఆదర్శం ప్రపంచానికి 205 దేశాలకు ఆదర్శమైనటువంటి శ్రీరామచంద్రుడు అందరికీ కూడా ఆదర్శప్రియుడే కదా. అందులో భాగంగా మనమంతా ఒకటే, భారతీయులంతా ఒకటే, సనాతన ధర్మం ఒకటే, హిందూ ధర్మానికి మించింది లేదు అన్న విషయము 205 దేశాలకు స్వామి వివేకానందుడే కాదు, చాలామంది చరిత్రలో ఎంతోమంది మహానుభావులు చెప్పిండ్రు. అదే మాట మనం కూడా చెప్తున్నాం. అంతకు మించింది ఏం లేదు. 33 కోట్ల దేవతలకు నిలయం భారతదేశం. ఆ విధంగా మనం అయోధ్య కరసేవకగా ఇప్పుడు కూడా స్వయం సేవకగా నేను హిందూ ధర్మ పరిరక్షకగానే ఉంటా, కానీ వేరే నేను చేయను, ప్రచారం అదే చేస్తాను నేను.